Hi friends, welcome to Desi Cook. Ugadi pachadi ఈసారి మా అమ్మని చేసి చూపిమన్నాను. అయితే మా అమ్మ సరే చేస్తానని అన్నదనమాట. పక్క తెలంగాణ స్టైల్లో మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం చేసుకునే విధంగానే మీకు చేసి చూపిస్తుంది, చూసేయండి.
అందరు బాగున్నారమ్మా? అందరికీ ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి ఎలా చేస్తామో చూపిస్తాను మీకు అందరికీ. మేమైతే మా అత్తమ్మ ఉన్నప్పటి నుంచి ఉగాది పచ్చడి ఇలాగే చేస్తాం. ఇక్కడ నేను ఎలా చేస్తానో చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి, చేసి చూపిస్తాను. తెలంగాణ పచ్చడి ఇది. ఎట్లుంటుందో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ముందు కుండకు బొట్లు పెట్టుకుంటే పసుపు కుంకుమతో బొట్లు పెట్టు. కంకణం తీసుకొని కంకణం కట్టు కుండకు. ముందుగా చింతపండు పులుసు పిసుకున్నాను, పిసుకొని పెట్టుకున్నాను. ఈ పులుసు ఈ కుండలో పోసుకోవాలి. ముందుగా పిసికి పులుసు పెట్టుకున్నాను. నేను చింతపండు విసికి పోసిన కుండల. ఇప్పుడు తర్వాత బెల్లము నీళ్ళు బాగా మంచిగా నీళ్ళలో నానబెట్టి ఉడబెట్టుకోవాలి దీన్ని. బెల్లం నీళ్ళు చెత్త గిట్ట రావద్దు దీంట్లో. అయితే ఇది కూడా దీంట్లో పోయాలి. చూడండి, ఇట్లా ఉడబెట్టుకొని పోసుకుంటే చెత్త కూడా ఏమి ఉండదు. జాలితోని వడబెట్టి పోయాలి. చూసారు కదా, ఒకసారి కలుపుకుందాము. తర్వాత వేప పువ్వు చూడండి, దీన్ని కొంచెం చేతిలో తీసుకొని ఇలా కొద్దిగా ఇలా అనుకొని చూడండి, పొడి పొడి ఉంటుంది, ఇది వేసుకోవాలి.
తర్వాత మామిడికాయ ముక్కలు చూడండి, చిన్న చిన్న ముక్కలు. మనం తాగుతుంటే అవి పన్ను కిందకి వచ్చి బాగా రుచిగా ఉంటాయి. అందుకని చిన్న ముక్కలు కోసుకున్నాను. ఇవి కూడా కలుపుతున్నాను చూడండి. తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకున్నాను కదా, మనము పచ్చి కొబ్బరి, ఎండి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, ఇష్టము ఎవరిది వాళ్ళదు. అయితే నేను పచ్చి కొబ్బరి ముక్కలే వేస్తున్నాను. సన్నగా కోసి ఇలా వేసుకోవాలి చూడండి. ఇది సోంపు. మనము అన్నము అరగకపోతే కూడా సోంపు వేసుకుంటాం కదా అప్పుడప్పుడు. ఆ సోంపు ఇది కొద్దిగా ఇలా తీసుకొని దీన్ని కూడా మనం చేతులు వేసుకొని ఇలా అనుకోవాలి. ఇష్టము, ఎవరెవరు ఇష్టము, కొద్దిగా వేస్తున్నాను నేనైతే చూడండి. తర్వాత పుట్నాల పప్పు, ఇదైతే అందరికీ తెలుసు పుట్నాల పప్పు, ఇది కూడా వేసుకోవాలి చూడండి. పుట్నాల పప్పు వేస్తున్నాను, కొద్దిగా వేసుకోవచ్చు, ఇష్టం మనది. తర్వాత ఒకసారి కలుపుకుందాము. బాగుంటుందండి. చల్లగా నీళ్ళు, చల్లటి నీళ్ళు పోసుకొని చేసుకోవాలి, ఇది ఇంకా బాగుంటుంది. ఎండాకాలము బాగా చాలామందికి ఇష్టం ఇది.
అవును నిజమే.
చూడండి, చల్ల నీళ్ళతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కావాలంటే కొంతమంది ఐస్ కూడా వేసుకుంటారు దీంట్లో, కానీ నేను వేయలేదు. ఇది ఎందుకంటే దేవుని కూడా ఎక్కిస్తాం కదా, అందుకని నేను ఐస్ అది వేయలేదు.
కానీ అమ్మ ఇందులో ఐస్ క్యూబ్లు వేసుకుంటే ఎంతసేపు అయినా చల్లగానే ఉంటుంది కదా.
ఇష్టము, అది వేసుకోవచ్చు. చల్లగా ఉంటుంది, తాగే వాళ్ళకి కూడా కడుపులో చల్లగా ఉంటుంది.
అవును,
ఉగాది పచ్చడి ఇది తెలంగాణ పచ్చడి ఇలాగ ఉంటుందండి చూడండి.
ఇంటికి పద్ధతి. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు గ్లాసులో కొంచెం పోసి ఐస్ క్యూబ్ వేసిస్తే సరిపోతుంది, బాగుంటుంది.
గ్లాసులో పోసి ఇయ్యొచ్చు.
మా ఇంటికి ఎవరైనా వస్తే మేమైతే అట్లనే చేస్తాము. ఐస్ క్యూబ్లు వేసి గ్లాసులో పోసిస్తే చల్లగా ఉందని తాగేస్తారు మంచిగా. మా అమ్మ చే
అందరికి ఇష్టము మా ఇంట్లో పచ్చడి, అందరు బాగా తాగుతారు
అందులో మా అమ్మ అయితే మస్తు చేస్తుంది అనమాట పచ్చడి. ఎప్పుడు మా అమ్మనే చేస్తుంది మా ఇంట్లో. సూపర్ వస్తుంది చూడండి పచ్చడి అయితే.
చూడండి.
కట్ చేయండి. ఓకే,
పచ్చడి రెడీ అయిందండి. చూడండి, తెలంగాణ పచ్చడి రెడీ. చూడండి, చాలా కొంతమంది తీపి కావాలంటే కూడా కొంచెం తీయగా బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తాగాలనుకుంటే కొంచెం తగ్గించేసుకోవచ్చు, ఇష్టం అది. తయారైంది చూడండి తెలంగాణ పచ్చడి
ఉగాది
రెడీ. ఉగాది తెలంగాణ పచ్చడి చూడండి.
గ్రేట్
ఇది మనము ఫస్ట్ చేయగానే దేవుని కాడ పెడతాము, దాని తర్వాత మనము అందరికీ తాగుతాము, అందరం దగ్గర కలిసి తాగుతాం పచ్చడి.
ఫస్ట్ తాగు. పోలేలు రెడీ. అమ్మ
ఇవి పోలేలండి. ఉగాది పండగకి పోలేలు చేసింది మా బిడ్డ. ఈ పోలేలు ఈ పోలేలు తినుకుంటా ఈ పచ్చడి తాగితే చాలా బాగుంటుందండి. అలాగే మా పండగకి మా మన్మడు మన్మరాలు ఇంటికి వస్తే తీయగైనాయి పుల్లగైనాయి అని పేర్లు పెడుతుంది నా మన్మరాలు. అందుకని మీకు అందరికి చూపిస్తున్నాను. పోలేలు తినుకుంటా ఈ పచ్చడి తాగితే మట్టుకు చాలా బాగుంటుంది. చూడండి, మీరు కూడా చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ కొట్టండి, SUBSCRIBE చేయండి. ఓకేనండి,
అమ్మ నాకు కొంచెం పచ్చడి
పోషిస్తాను. పచ్చడి ఎలాగుందో చూసి చెప్పు. ముందు అల్లుడికి వేయాలి కదా పచ్చడి, నువ్వు తాగితే ఎట్లా?
దేవుడిగా
దేవుడి కాడ పెట్టేసిన
పచ్చడి పెట్టేసి
పచ్చడి పెట్టిన. ముందు ఇంటికి వచ్చిన అల్లునికి ఉగాది పచ్చడి పోస్తున్నాను, తాగి ఎట్లా ఉందో చెప్పు.
అంతే.
పచ్చడి రెడీ అయిపోయింది. ఎప్పుడెప్పుడు తాగాలని ఉంది నాకైతే. నేనైతే తాగేస్తున్నాను. చల్లగా ఉంటుంది కడుపులో. బా చాలా బాగుందమ్మా ఉగాది పచ్చడి. పన్ను నములుతుంటే ఇట్లా ఉండాలి, పన్ను కిందికి రావాల ముక్కలు. చాలా బాగున్నాయి.
అలా చేస్తే సూపర్ అని.
బా పోలేదు తినుకుంటే ఇది తాగుతలే సూపర్. చక్కగా పడనా? బాగా పడాలి.